హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇది వచ్చేసి హెల్దీ కేక్ అండి. హెల్దీ అని ఎందుకు అంటున్నానంటే దీనిలో మనం షుగర్ యాడ్ చేయట్లేదు, మైదా యాడ్ చేయట్లేదండి. సో అందుకని చెప్పి చాలా హెల్దీ అండి. దీంట్లో మనమైతే గోధుమ పిండి అండ్ బెల్లంతో కలిపి చేస్తున్నాము. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి కేకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో దీనికోసం ఏం చేయాలంటే ముందు డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేను ఇక్కడైతే బాదం అండ్ జీడిపప్పు తీసుకున్నాను. తీసుకుని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని వాటన్నిటిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వాటిని అయితే తీసేసుకోవచ్చు, పర్లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇక్కడైతే నేనైతే టూ కప్స్ తీసుకుంటున్నానండి గోధుమ పిండి. ఓకేనా, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి రిపీట్ చేయాలన్నీ. సో టూ కప్స్ గోధుమ పిండి తీసుకోండి. మైదా అస్సలు యాడ్ చేయట్లేదండి, గోధుమ పిండితోనే చేస్తున్నాము, హెల్తీగా చేస్తున్నాము. పర్పస్ వచ్చేసి పిల్లల కోసమేనని చెప్పి, ఓకేనా. అందుకని చెప్పి గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాము. So one table spoon baking powder వేసుకోండి, టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. అలానే కొంచెం టేస్ట్కి కొంచెం సాల్ట్ వేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలానే టూ స్పూన్స్ పెరుగు వేసుకోండి. ఓకేనా, మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తీసుకోవాలండి. బెల్లం కనుక తురిమి మంచిగా తురిమేస్తే కనుక వన్ కప్పు సరిపోతుంది. సో ఇక్కడ నేను బెల్లము, నాకు ఇది ముద్ద బెల్లం అండి, అందుకని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. అదే మనకి తురిమింది ఉంటుంది కదా, అదైతే వన్ కప్పు సరిపోతుంది. సో ఆ వన్ కప్పు బెల్లం తీసుకొని దాన్ని అయితే మరిగించుకోండి. మరిగించుకొని ఫిల్టర్ చేసుకోండి. ఓకేనా, వన్ కప్పు సరిపోతుందండి. టూ కప్స్ గోధుమ పిండికి వన్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు వాటన్నిటిని అయితే కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. చాలా బాగుంటుందండి ఈ కేక్. మనం బెల్లం తీసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఓకేనా, మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి టూ కప్స్ మిల్క్ అయితే పడతాయండి. టూ కప్స్ సరిపోతాయి మిల్క్. ఓకేనా, టూ కప్స్ గోధుమ పిండి, two cups milk, one cup బెల్లం అండి. పాలు ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకునండి. ఓకేనా, ఇది గోధుమ పిండి కాబట్టి జిగట వస్తుందండి, కొంచెం కష్టం అవుతుంది. కానీ కొంచెం కలుపుకుంటా ఉంటే అలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. చూడండి, ఇది జిగట వస్తుందండి, గోధుమ పిండి కదా మనం తీసుకుంది అని చెప్పి జిగట వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి పాలు ఒకేసారి యాడ్ చేయమాకండి. టూ కప్స్ కదా, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుకుంటూ ఉండండి. తిప్పుతా తిప్పుతా తిప్పుతూ ఉంటే ఏంటంటే అది సపరేట్ అవుతుంది. చూడండి, మనకి ఆ కన్సిస్టెన్సీ రావాలండి. ఓకేనా, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దానిలోకి నెయ్యి వేసుకోండి. మీరు నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే నెయ్యి కరిగించి వేస్తున్నాను. ఓకేనా, ఒక త్రీ టేబుల్ స్పూన్. మీ పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారంటే four table spoon, half half గిన్నె అయినా వేసుకోవచ్చండి. మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతోటి హాఫ్ గిన్నె ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే గీ అయినా వేసుకోవచ్చు అండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కలుపుకోండి. క్లాక్ వైజ్లో ఒకటే డైరెక్షన్లో తిప్పాలండి. మంచిగా బబుల్స్ ఏమీ లేకుండా, ఉండలు ఏమీ లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా దాన్ని తిప్పుకుంటేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇక్కడ ఒక బౌల్ తీసుకోండి.
ఓకేనా? బౌల్ తీసుకొని దాంట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇక నేనైతే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చేసుకొని గోధుమ పిండిని తీసుకొని ఆ గోధుమ పిండి పౌడర్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అలా వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ఎక్స్ట్రా వచ్చిన దాన్ని తీసేసేయండి. ఇప్పుడు బ్యాటర్ మొత్తాన్ని దీంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. షిఫ్ట్ చేసుకొని ఒకసారి టూ are three times అలా ట్యాప్ చేయండి. యాక్చువల్లీ ఏంటంటే జీడిపప్పు బాదం పప్పు దాంట్లోనే వేసుకొని కలుపుకోవచ్చండి. నేను మర్చిపోయి అలా పైన వేసాను. మనం గోధుమ పిండి ఎందుకు కలుపుకున్నామంటే ఆ గోధుమ పిండి కలుపుకోవడం వల్ల ఏంటంటే అవి బేక్ అయ్యేటప్పుడు ఉడికేటప్పుడు అవి డ్రై ఫ్రూట్స్ అన్నీ పైకి వస్తాయండి. సో నేను ఆ బ్యాటర్లోనే కలపాల్సింది మర్చిపోయి అలా వేసేసానండి. మీరైతే ఆ పిండి కలిపేటప్పుడే దాంట్లో వేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఇలా స్టాండ్ పెట్టుకోనండి. స్టాండ్ లేకపోతే కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకొని కొంచెం ప్రీ హీట్ చేసుకోండి. ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత అలా అయితే గిన్నెని పెట్టుకొని మూత పెట్టుకోనండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇదైతే ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే కన్ఫామ్గా పడుతుందండి. ఓకేనా? ఫార్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోనండి. చెక్ చేసుకొని మనమైతే నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ మధ్యలో పెడితే కనుక ఏ పిండి అంటకుండా ఉంటే కనుక మనకైతే కేక్ అయితే బేక్ అయినట్టండి. సో ఫార్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుని మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతుందండి. అందుకని చెప్పి మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి. ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే కన్ఫామ్గా పడుతుందండి. ఓకేనా? అప్పుడేనే ఇదైతే గోధుమ పిండి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుందండి. చూడండి నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ కలర్లోకి వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి కేక్ అయితే. మా వాడైతే బాగా తిన్నాడు. ఇది చాలా హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఆరిన తర్వాత అప్పుడే తీయకండి, పూర్తిగా ఆరి చల్లారిన తర్వాతనే దాన్ని అయితే నైఫ్తో ఇలా చుట్టూ ఇలా అంటే కనుక వెంటనే ఊడిపోతుందండి. కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయితే కనుక వెంటనే ఊడిపోతుంది. నాకైతే చూడండి వీడియోలో పర్ఫెక్ట్గా వెంటనే ఊడిపోయిందండి. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి అయితే ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. చాలా స్మూత్గా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు కేక్ అడిగినప్పుడైతే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నేనైతే ప్రీవియస్గా రాగి బిందెని ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియో అయితే చేశానండి. ఓకేనా? ఒకసారి చెక్ చేయండి. అది సింపుల్ మెథడ్లో అండి, సింపుల్ మెథడ్లో జస్ట్ రుద్దే పని కూడా లేదు, అది జస్ట్ అప్లై చేస్తే చాలు, అదైతే రాగి బిందె క్లియర్ అవుతుందండి. ఆ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి please check it out. Okay, thank you for watching.